అయితే అదాని విషయానికి వచ్చేటప్పుడు రాహుల్ గాంధీ డిమాండ్ చేస్తున్నారు, అదానీని అరెస్ట్ చేయాలి, జేపీసీ వేయాలి, విచారించాలి అని చెప్తున్నారు. కానీ అదానీకి రక్షణ కల్పిస్తున్నారు మోదీ అని అంటున్నారు. ఏం చెప్తారు?
అదానీ మీద వచ్చింది ఏంటి? ఒక ఆరోపణ, జడ్జిమెంట్ కాదు. అతను నేరస్తుడని చెప్పలేదు. ఒక ఆరోపణ వచ్చినంత మాత్రాన ఆయన అరెస్ట్, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అరెస్ట్ చేసేది మోడీ గారు కాదుగా అరెస్ట్ చేసేది. ఈ దేశ ప్రధానమంత్రి, రాజ్యాంగంలో ప్రధానమంత్రికి సర్వ హక్కులు ఏమో లేదు కదా అరెస్ట్ చేయడానికి. ఈ దేశంలో న్యాయ వ్యవస్థ ఉంది, ప్రక్రియ ఉంది. అదానిని అరెస్ట్ చేయాలంటే మీరు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. గతంలో ఇలాగే హిండెన్బర్గ్ రిపోర్ట్ వచ్చింది జనవరి 2023లో. అప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళారు, సుప్రీంకోర్టు విచారణ వేసింది. సెబీ యూనివర్సిటీ సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో విచారణ జరిగింది. అక్కడ ఏం తప్పేం లేదు, అదాని తప్పేం లేదు, హిండెన్బర్గే మొత్తం ఘోటాలా చేసిందని చెప్పి తేల్చింది supreme court.
హిండెన్బర్గ్ దానికి రిపోర్ట్ గురించి కదా,
Hindenburg report, sorry Hindenburg report, హిండెన్బర్గే తప్పుడు సంస్థ అని చెప్పి సుప్రీంకోర్టు తేల్చింది. అలాగే ఇప్పుడు మీరు వెళ్తారంటే వెళ్ళండి సుప్రీంకోర్టు, అంతేగాని మోదీ గారు వచ్చి అరెస్ట్ చేయడం ఏంటి? అలా ఎలిగేషన్స్ వస్తేనే జైల్లో వేసేయాలైతే ఇప్పుడు రాహుల్ గాంధీ గారికి 5,000 కోట్ల రూపాయలు ఎలిగేషన్ నడుస్తున్నాయి కదా దక్కన్ హెరాల్డ్ కేసులో, 10 ఏళ్ళ నుంచి కోర్టు కేసు, ఈ రోజు బెయిల్ మీద తిరుగుతున్నారు. మరి మీరు బెయిల్ మీద ఎందుకున్నారు, రోడ్డు మీద తిరుగుతున్నారు? ఆయన ఎందుకు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు? మీ తల్లి గారు కూడా బెయిల్ మీద తిరుగుతున్నారు ఆ కేసు 5,000 కేసులో. ఇప్పుడు ఆదాని తప్పుడు మనిషి అయితే, ఫర్ ఎగ్జాంపుల్ ఆదాని తప్పుడు మనిషి రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు, మరి ఆ తప్పుడు మనిషితో మొన్నేగా కిందట నెల అక్టోబర్ లో తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ఆదాని, గౌతమ్ అదాని గారు వచ్చి 100 కోట్ల రూపాయల డొనేషన్ తీసుకున్నారు.
100 కోట్లు స్కిల్ యూనివర్సిటీకి.
దేనికి? తెలంగాణ స్కిల్ డెవలప్మెంట్ నైపుణ్య శిక్షణ యూనివర్సిటీకి. మరి ఆ దొంగ దగ్గర మీరెందుకు డొనేషన్ తీసుకుంటారు? ఆయన దొంగ అంటారు, మోడీ మనిషి అంటారు. మోడీ మనిషి దగ్గర దొంగ, మీరు డబ్బులు ఎందుకు 100 కోట్లు ఎందుకు తీసుకున్నారు రాహుల్ గాంధీ గారు? మరి మీ ప్రభుత్వ హయాంలో ఛత్తీస్గఢ్ లో ఆయన ద్వారా ఇన్వెస్ట్మెంట్లు 25,000 కోట్లు పెట్టించారు. ఎందుకు పెట్టించారు? రాజస్థాన్ లో wind mills renewable energy sources కి 65,000 కోట్లు పెట్టుబడి పెట్టించారు. ఎందుకు పెట్టుబడి పెట్టించారు? కర్ణాటకలో 1,00,000 కోట్లు పెట్టుబడి జరుగుతుంది మీ కర్ణాటక కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో. వెస్ట్ బెంగాల్ ఇండి కూటమి మమతా బెనర్జీ గారు 30,000 కోట్లు, తమిళనాడులో 45,000 కోట్లు. ఇన్ని వేల కోట్లు పెట్టుబడులు మీ పాలిత రాష్ట్రాల్లో మీరు పెట్టుబడులు ఆ దొంగతో ఎందుకు పెట్టించుకుంటున్నారు? కేరళ కూడా ఉమెన్ చాండీ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ ఆ పోర్ట్ ఇచ్చారు ఆయనకి, పోర్ట్ కట్టుకుని ఇచ్చారు. ఈ మొన్న ఈ మధ్య కూడా వెళ్ళి ఇంకో 30,000 కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్నారు కేరళలో. ఆ కేరళలో కమ్యూనిస్ట్ గవర్నమెంట్ వాళ్ళు క్రెడిట్ మాదంటే మాదని చెప్పి కమ్యూనిస్ట్ కాంగ్రెస్ ఈ రోజు అక్కడ ఫైటింగ్, మా క్రెడిట్ అంటే మా క్రెడిట్. మరి ఎందుకని ఓ పక్కనేమో అదాని ఏమో దొంగ అంటారు, మరి ఆయనతో అన్ని పెట్టుబడులు ఇస్తారు, ఆయనతోనేమో డొనేషన్ తీసుకుంటారు. తెలంగాణలో కూడా మొన్న జనవరి 2024లో 12,000 కోట్లు పెట్టుబడులు తెలంగాణలో జనవరి 2024లో. ఓ పక్కన రాహుల్ గాంధీ ఏమో తిడుతుంటారు, ఇంకో పక్క వాళ్ళ పాలిత రాష్ట్రాల్లో వేల కోట్లు పెట్టుబడి పెట్టిస్తుంటారు, కోట్లు ఇస్తుంటారు. అన్ని చిట్ బి ఆప్తా పట్ బి ఆప్తా అయితే అన్ని మాటలు మీయేనా? ఆయన దొంగ అయితే రానివ్వద్దే మీ రాష్ట్రంలో చేస్తున్న ఒప్పందాలు క్యాన్సిల్ చేయండి అయ్యా దమ్ముంటే. మీరు అప్పుడు షర్మిలారెడ్డి గారు ఇందాక ప్రెస్ పెట్టి అంటున్నారు క్యాన్సిల్ చేయాలి, చేయండి. ముందు మీ రాష్ట్రాల్లో ఏదైతే అగ్రిమెంట్ చేస్తే అక్కడంతా కర్ణాటకలో తమిళనాడు మీ గవర్నమెంట్ కదా, కాంగ్రెస్ డిఎంకే గవర్నమెంట్, ముందు క్యాన్సిల్ చేయండి. కేరళ క్యాన్సిల్ చేయండి, వెస్ట్ బెంగాల్ క్యాన్సిల్ చేయండి, అన్ని చేయండి, క్యాన్సిల్ చేయండి. మీరు క్యాన్సిల్ చేయండి, మాకేంటి ఇబ్బంది?
అంటే ఒక పక్క అతనేమో అన్ని దోచేస్తా అంటారా, ఆయనతోనేమో అన్ని పెట్టుబడి రెడ్ కార్పెట్ welcome ఇచ్చి వేల కోట్లు పెట్టుబడి పెట్టించుకుంటారా, 100 కోట్ల రూపాయలు డొనేషన్ కూడా ఇప్పించుకుంటారా, అన్ని మీరే చేస్తారు. మళ్ళీ ఆయనే బురద చేస్తారు, ఆయన మోడీ మనిషి, మళ్ళీ మోడీ మనిషి, మోడీ ఎలాగంటే అలాగే కూర్చుంటే కూర్చుంటే నుంచుంటారు. మరి మోడీ మనిషితో మీరు వ్యాపారం ఎందుకు చేస్తున్నారు? మోడీ మనిషితో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాలు ఎందుకు వ్యాపారం చేస్తున్నారు? ఇది వాళ్ళకు డొల్లతనం. ఏదో వాళ్ళ స్క్రిప్ట్ వస్తుంది, స్క్రిప్ట్ వస్తే ఏదో చదివేయటం.